అనకాపల్లి తుమ్మపాల మేజర్ పంచాయతీ స్థానిక బంగారాజు కళ్యాణ మండపంలో వైసీపీ పార్టీ శ్రేణులతో మండల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అనకాపల్లి వైసీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆపై భరత్ కుమార్ పార్టీ శ్రేణులతో కలిసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో రూపొందించిన recalling manifesto QR code poster ఆవిష్కరించారు. అనంతరం సమావేశంలో మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ గతంలో చంద్రబాబు మాటలు విని మోసపోయిన ప్రజలకు 2024 ఎన్నికల్లో 6 గ్యారంటీల పేరుతో ఇంటింటికి బాండ్లు పంచిపెట్టి ప్రజలను చంద్రబాబు మరోసారి మోసం చేశారన్నారు. చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీలు ప్రజల్లోనికి బలంగా తీసుకువెళ్లి ఎండగడతామన్నారు. అదేవిధంగా కూటమి ఏడాది పాలనలో చంద్రబాబు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఎద్దేవా చేశారు. అదేవిధంగా తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకి కట్టుబడి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు సంపూర్ణంగా ప్రజలకు అందించారన్నారు. చంద్రబాబు చేసిన మోసాలను బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో జిల్లా స్థాయి నుంచి మండల, గ్రామ స్థాయి వరకు ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకువెళ్తామన్నారు. అలాగే పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా నిలుస్తుందన్నారు. ఒకరిద్దరూ పార్టీని వీడి వెళ్లినంత మాత్రాన పార్టీకి జరిగిన నష్టమేమీ ఉండదన్నారు. వాళ్ల స్థానంలో మరొక 100 మంది కార్యకర్తలు తయారు చేస్తానని పార్టీ క్యాడర్లో ధైర్యాన్ని నింపారు. 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవ్వాలంటే చంద్రబాబు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు, మోసాలను ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకువెళ్లాలని వైసీపీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి మండలంలో తుమ్మపాల మేజర్ పంచాయతీలో మా ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మా అనకాపల్లి మండలం కార్యకర్తలందరి ఆధ్వర్యంలో, మా నాయకులందరి ఆధ్వర్యంలో చాలా చక్కగా విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిన్న కసింకోట మండలంలో, అదేవిధంగా పోయిన వారం అనకాపల్లి పట్టణంలో, ఈరోజు అనకాపల్లి రూరల్లో విజయవంతం చేసి రేపు వచ్చే 2 వారాల్లో గ్రామ స్థాయిలో ప్రతి కుటుంబానికి, ప్రతి గ్రామానికి ఏ విధంగా కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చి మోసం చేసిందో, ఎన్నికలకు ముందు ఇచ్చిన అబద్ధపు హామీలు కానీ, సూపర్ 6 హామీలు కానీ, ఇవన్నీ ఒక బాండ్ పేపర్ మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, స్థానిక కూటమి నాయకులందరూ కలిసి సంతకాలు పెట్టి బాండ్ పేపర్లో 2024 జూన్ నుంచి ఈ పథకాలన్నీ మీకు వర్తిస్తాయి, ఏ కండిషన్స్ ఉండవు, ప్రతి పథకము మీ కుటుంబంలో రైతులుంటే రైతు భరోసా, విద్యార్థులుంటే ఫీజు రియంబర్స్మెంటు, ఆడపిల్లలుంటే అమ్మఒడి, తల్లి వందనం, అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత సిలిండర్లు, ఇలాంటి అన్ని పథకాలు మీ కుటుంబానికి ఒక పథకం వచ్చి ఒక పథకం రాకుండా ఉండదు అని చెప్పేసి ప్రతి కుటుంబానికి 1,00,000 నుంచి 2 లక్షలు ఏడాదికి వస్తుందని చెప్పి ఆ బాండ్ పేపర్ మీద మీ కుటుంబానికి ఇన్ని పథకాలు ఎలిజిబుల్ అని చెప్పి సంతకాలు పెట్టి ఇచ్చి మోసం చేసి ఇప్పుడు సంవత్సరమైనా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంపూర్ణంగా ఏ పథకం కూడా అమలు చేయకుండా టైం గడుపుకుంటూ కాలం గడుపుతుంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున పోరాడాలి, ప్రజల తరపున ప్రశ్నించాలని చెప్పేసి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మండల స్థాయిలోని విజయవంతం చేసి రేపు వచ్చే 2 వారాల్లో గ్రామ స్థాయిలో మా కార్యకర్తలు నాయకులందరి ఆధ్వర్యంలో, మా మండల నాయకులందరి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని, అదేవిధంగా మా పట్టణ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి పట్టణ వార్డులోని ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లడం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటుందని, ముఖ్యంగా పేద ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మా నాయకులు కానీ వీళ్ళందరూ అండగా ఉండి ఆ పథకాలన్నీ అమలయ్యే వరకు ప్రజల తరపున పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.